అందరికి నమస్కారం ఈరోజు కేటీఆర్ తీరు చూస్తుంటే జాలేస్తూ ఉంది ఎందుకంటే కేటీఆర్ గారు ఊరికొక విషయం పూటకొక ఏం మరిక కుటుంబంలో వచ్చే పరిసరించుకోలేక కుటుంబ కళాలతో పదేళ్ళ అధికారాన్ని పెట్టుకుని అడ్డగోలిగా కూర్చున్న దోపిడీ సంపాదనలో తేడా దాంట్లో భాగమే కవిత ఎపిసోడ్ సో అవన్నీ గాలిపలేసి తగ్గుతమ్మటు అంటే తెలంగాణ అవన్నీ గాలి కొదలేసి ఈరోజు తగుదునమ్మ అంటూ అంటే కవ కవరింగ్ ఇచ్చుకోనికే ఏదో మేమే ఉద్ధరియాలే తెలంగాణను మళ్ళా మేమీద ఉద్దరిస్తాం మళ్ళీ మేమీద వస్తామని పగటి కళ్ళకంటూ పగటి వేషాలు ఇస్తూ సోషల్ మీడియాలో ప్రచారాల కోసం అని చెప్పేసి అక్కడక్కడ పోయి మీటింగ్లలో పాల్గొంటా ఉన్నాడు దాంట్లో భాగమే ఈరోజు గద్వాల కేటీఆర్ గద్వాలకు వస్తున్నాడని చెప్పేసి వాళ్ళ సొంత డబ్బా కొట్టుకోవడానికి పెట్టుకున్న టీవీ న్యూస్ ఛానల్లో పొద్దు నుంచి ఒకటే ప్రచారం అంగు ఆర్భాటాలు ఏదో పాలమూరు అంతా ఈయన కోసం ఎదురు చూస్తున్నట్టు గద్వాల మొత్తం ఈయనకు దాసోమైనట్టు కేటీఆర్ గారు వస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున అక్కడ ప్రజలు విపరీతంగా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు దాని సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు వాళ్ళకి తెలిసిందే అందరికి తెలిసిన విషయమే సోషల్ మీడియా ఏ విధంగా వాళ్ళను ప్రచారాలు జరుపుకుంటారో ఎందుకంటే అడ్డగోలిగా సంపాదించిన సంపద సంపదతోన సోషల్ మీడియా నడిపించుకుంటూ మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం తప్పుడు ప్రచారాలు ఇవన్నీ మనం గమనిస్తా ఉన్నాం ఈరోజు కేటీఆర్ని ఒకటే అడుగుతా ఉన్నా పాలమూరు జిల్లాకు ఏం ముఖం పెట్టుకొని వస్తున్నావు మీరు అధికారంలో ఉన్న పది సంవత్సరాలలో పాలమూరు ప్రజలను నట్టేట ముంచిన వ్యక్తులు మీరు పాలమూరుకు తీవ్ర అన్యాయం చేసిన మీ కల్వకుండ్ల కుటుంబం మీకు భవిష్యత్తుని ఇచ్చిన పాలమూరును నట్టేయటం మీ కల్వకుండ్ల కుటుంబం మీ నాయన కేసీఆర్ గారికి రెండు వేల తొమ్మిదిలో ఎంపీ ఎంపీగా గెలిచే అవకాశం ఇచ్చిన ప్రజలు పాలమూరు ప్రజలు ఎవరైనా సరే అంటే సాయం చేసిన వాళ్లకు రుణం తీర్చుకునే అవకాశం ఉంటుంది గారు మాజీ ముఖ్యమంత్రి గారు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా గెలిచిర్రు ఆ ఎంపీగా గెలవడం వల్లనే ఆయనకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది ఉద్యమం చేయడానికి తెలంగాణ సాధనలో ఆయన కూడా భాగస్థుడైంది సో అంత సాయం చేసిన పాలమూరు ప్రజలకు మీరు అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాలలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తీవ్ర అన్యాయం చేసినారు ముఖ్యంగా ఇరిగేషన్ విషయానికి వస్తే మీరు పాలమూరు రంగారెడ్డిని రెండు వేల పదిహేనులో అంగు ఆరబాటలకు శంకుస్థాపన చేసి నా నియోజకవర్గమే కరవేణ దగ్గర పదకొండు ఆరు రెండు వేల పదిహేను పదకొండవ తారీఖు జూన్ రెండు వేల పదిహేను రోజు కరవేన ప్రాజెక్టు కాడికి వచ్చిన కేసీఆర్ గారు ఆ రోజు ప్రెస్ మీట్ అంటే పబ్లిక్ మీటింగ్ పెట్టి ఆ పబ్లిక్ మీటింగ్ లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మూడు సంవత్సరాలలో పూర్తి చేస్తా ఇక్కడనే పూర్తి చేసుకొని కూర్చుంటా ఇక్కడ గెస్ట్ హౌస్ ఇక్కడే ఉంటా అని చెప్పేసి అక్కడ ఉన్న అప్పుడు మాజీ ఎమ్మెల్యేలకు మీరు ఇక్కడ గెస్ట్ హౌస్ కట్టించండి ఈ ప్రాజెక్టును పూర్తి చేసి మీకు పాలమూరు ప్రజల దారితిని తీరుస్తా పాలమూరు ప్రజలకు నీరు అందిస్తా అని చెప్పేసి చెప్పిన కేసీఆర్ గారు అది మూడేళ్లు కాదు కదా తొమ్మిదేళ్లైనా పూర్తి చేయలేదు ఆయన అధికారంలో ఉన్న రోజులు మీకు తెలిసి ఇప్పటికి కూడా పాలమూరు రంగారెడ్డి పెండింగ్ ఉంది సో ఎక్కడికక్కడ గాలి కొదిలేసి ఎలక్షన్ల ముందు ప్రజలకు మభ్య పెట్టడానికి అంగు ఆరుపాటులతో కేసీఆర్ ఆరు వందలు బండ్లు వేసుకొని వచ్చేసి ఆడ నార్లాపూర్ దగ్గర ఒక పంప్ హౌస్ ఓపెన్ చేసేసి మొత్తం మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇంకా పాలమూరు రేపటి నుంచి పాలమూరు ప్రజలకు పాలమూరు రంగారెడ్డి ఢిల్లు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ల సటుతున్న పెద్ద పెద్ద ఓర్డింగ్లలో ప్రచారాలు చేసుకొని ఆ రోజు ఏం చేసిరో మీకు తెలుసు ఒక మోటార్ ఆన్ చేస్తే వీళ్ళు వచ్చిన అర్ధ గంటగా మోటార్ బంద్ అయిపోయి సో అక్కడ ఎనిమిది మోటార్ల ఒక్కటే మోటార్ అప్పటికప్పుడు ఏదో ఎలక్షన్ల ముందు ప్రచారం చేసుకోవడానికి అంగు అర్పాటలతో వచ్చేసి ఆరంభిస్తే అర్ధ గంటలు ఆగిపోయిన విషయం మన కూడా తెలుసు సో ఆ పనులన్నీ కూడా ఈరోజు యుద్ధ ప్రాతిపదికన మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మేము చేయాలని ఆలోచన చేస్తూ దానికోసమని ప్రణాళిక సిద్ధం చేసి మేము ముందుకు పోతా ఉన్న విషయం మా పాలమూరు ప్రజలకు అందరికీ కూడా తెలుసు సో పాలమూరు ఆ విధంగా మోసం చేసి ఏమి చేయనందుకే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తారీఖు జరిగిన ఎన్నికలలో పాలమూరు ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా ఓడగొట్టిందో మీకు అందరికీ తెలుసు ఆ రోజు పద్నాలుగు పన్నెండు సీట్లు గెలిపించి ఈరోజు కాంగ్రెస్ పటం కట్టడంలో కీలక పాత్ర పోషించారు పాలమూరు జిల్లా ప్రజలు ముఖ్యంగా గద్వాల అలంపూర్లో కూడా అక్కడ ఉన్న నాయకులు వ్యక్తిగత అంటే వాళ్ళ సొంత బలంతోనే అక్కడ టిఆర్ఎస్ పార్టీ రెండు సీట్లు గెలవగలిగింది తప్ప ఏదో టిఆర్ఎస్ పార్టీ బలంతో గెలిచిందని చెప్పేసి వీళ్ళు ఈరోజు ప్రచారం చేసుకుంటా ఉన్నారు మేము గద్వాళ్ళ మేము చాలా స్ట్రాంగ్ ఉన్నాము టిఆర్ఎస్ కాబట్టి టిఆర్ఎస్ గెలవగలిగిందని అదే విధంగా అలంపూర్ లో కూడా కానీ అక్కడ గెలిచింది ఏ విధంగా గెలిచినో టిఆర్ఎస్ పార్టీ ఆ రెండు సీట్లు కూడా అందరు గెలిచిన విషయం సో అక్కడ ఉన్న లోకల్ నాయకత్వం పటిష్టంగా ఉండడం వల్ల అక్కడ ఉన్న వ్యక్తిగత పైన వాళ్ళ ప్రతిభ వల్లనే అక్కడ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ అలంపూర్లో గెలిచిన ఎమ్మెల్యే కాబట్టి ఏ విధంగా ఎవరి పూర్వపాలనతో ఎవరి ప్రోత్సాహంతో గెలిచినో అది అందరికీ తెలిసిన విషయమే పాలమూరుకు అన్ని రకాల కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ ఈరోజు పెద్ద ఎత్తున ఏ డెవలప్మెంట్ తీసుకున్నా ముందుగా పాలమూరుని తీసుకొని పాలమూరును పూర్తిగా గత పాలకులు నిర్లక్ష్యం చేశారు కాబట్టి పాలమూరు అన్ని రకాలు కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తారు దాంట్లో భాగంగా ఆల్రెడీ కొన్ని శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది కొన్ని పనులు మొదలైనవి సో ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పాలమూరును అభివృద్ధి చేయడంలో మా ముఖ్యమంత్రి గారు ముందు ముందున్నారు ముందుండతా ఉన్నారు ఆల్రెడీ పాలమూరు జిల్లాకు వచ్చినప్పుడు ఒకసారి రైతు పండుగ మీటింగ్లో క్లా చాలా క్లారిటీగా అందరి మంత్రుల సమక్షంలోనే మా ముఖ్యమంత్రి గారు ప్రకటన కూడా చేశారు పాలమూరు జిల్లాను నేను ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల కోట్లు కేటాయించి జిల్లాను అభివృద్ధి చేయబోతున్నాం ఎందుకంటే గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు పాలమూరు జిల్లా వెనుకబడ్డ జిల్లా కాబట్టి సో నా హయాంలో ఖచ్చితంగా పాలమూరు జిల్లాను అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం నేను యాజ్ అన్ ఎమ్మెల్యే నా నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎన్నో ప్రతిపాదనలు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకోపోతే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా శాంక్షన్స్ ఇచ్చారు అవన్నీ కూడా పనులు మొదలైన పనులు నడుస్తూ ఉన్నాయి ఇంకా చాలా మొన్న గా ముఖ్యమంత్రి గారు మా జిల్లాకు వచ్చినప్పుడు కూడా మా జిల్లా ఎమ్మెల్యేల మందరం గల ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా ఒకటే చెప్తుంది ఏది ఉన్నా సరే ఫస్ట్ మహబూనార్ తర్వాతనే అని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి మహమూనార్ జిల్లాను అభివృద్ధి చేయడంలో మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ముందున్నారు కాబట్టి మీలాంటి నాయకుల అంటే నాయకుల కోసం ఎవరు కూడా పాలమూరులో చూస్తలేరు ముఖ్యంగా మీలాంటి దోపిడీదారులను ఎందుకంటే పదేళ్ల ప్రజలు మిమ్మల్ని చూసి విస్క్ వేస్తారు ఇందులో ఈరోజు మిమ్మల్ని చీ కొట్టేసి పూర్తిగా మీ పార్టీని పాడ మీద పండేసి పండబెట్టి ఈరోజు పాడే పాడ మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీని వాళ్ళ అది అంటే అడ్డగోలుగా సంపాదించిన పైసలతో సోషల్ మీడియాలో ఏ విధంగా కలరింగ్ ఇస్తున్నారంటే బాహుబలి రేంజ్ లో కలరింగ్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలు నవ్వుకుంటున్నారు కేసీఆర్ గారు కేటీఆర్ గారి వేషాలను చూసి ఆయన మాట తీరును చూసి అసహించుకుంటున్నారు కేటీఆర్ గారి మాట ముఖ్యంగా ఈరోజు ప్రతి విషయంలో మా ముఖ్యమంత్రి గారిని పదే పదే విమర్శిస్తున్నాడు ముఖ్యంగా ఈరోజు కేటీఆర్ అసలు నువ్వు మాట్లాడుతున్నది పార్టీ ప్రాణుల గురించి పార్టీ ప్రారంభించిన ఎమ్మెల్యేల గురించి ఒక చెత్త వాగుడు వాగుతా ఉన్నావు అసలు రాజ్యాంగాన్ని బస్సు పట్టించింది మీరు పార్టీలకు పార్టీలను మింగేసిన బకాసురులు మీరు మీరు మీ నాయన మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలను ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకున్న చేర్చుకుని పార్టీలను చేసుకున్న మీరు ఈరోజు మీకు ఆహతి ఎక్కడదని మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు అంటే ఒక చెత్త వాగుడు వాగుతా ఉన్నావు నోటికి వచ్చింది వాగుతా ఉన్నావు కనీసం ఒక మూడో సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఒకసారి రెండు సార్లు మంత్రిగా పనిచేసినావు ఆ మాత్రం ఇంత జ్ఞానం లేకుండా నువ్వు మాట్లాడే తీరు చూస్తుంటే ప్రజలు అసహించుకుంటా ఉన్నారు సో ఈరోజు కేటీఆర్ గారు మాటలు ఎట్లా ఉన్నాయంటే ప్రతి వద్ద పరమాణం ఉడితే తెల్లారదాకే సలారా లేదన్నట్టు ఆయన మాటలు కనిపిస్తూ ఉన్నాయి సో ప్రజలు ఆ విధంగా భావిస్తూ ఉన్నారు ఆయన మాట తీరు కాబట్టి నువ్వేదో పాలమూరు ఉద్దరించడానికి బయలుదేరినావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నా నీ గురించి ఎవరు పాల ఊర్లు ఆలోచించే వ్యక్తుల్లేరాట నువ్వేదో షోపు ప్రోగ్రాములు పెట్టుకొని పెయిడ్ ఆర్టిస్టులతో ఏదో డ్రామాలు ఆడతా ఉన్నావు పెయిడ్ ఆర్టిస్టులతోన ఒక ఈవెంట్ను క్రియేట్ చేసేసి ఆ ఈవెంట్ను తలపించే విధంగా జెండాలు కట్టించేసి ఫ్లెక్సీలు కట్టించేసి నువ్వు హంగామ చేస్తున్న విషయం అందరికీ తెలుసు ఆ ఈవెంట్ అనేది కూడా అంతా కూడా పెయిడ్ ప్రోగ్రామ్ అనేది కూడా అందరికి తెలుసు ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ప్రజలకు అందరికీ కూడా తెలుసు ఎన్ని స్కాములు ఒకటారా ఉండ కాళేశ్వరం స్కామ్ ఫార్ స్కాణి స్కాము ఈ స్కాములలో పూర్తిగా వాళ్ళ కుటుంబం కూరకపోయింది రోజు కుటుంబం పూర్తిగా కూరకపోయి ఆధారాలతో సహా దర్యాప్తు సంస్థలు బాగా పెడుతుంటే అవి చూసి తట్టుకోలేక ఏడవీ సోషల్ మీడియాలో ప్రచారాలు చేసుకోనికే ఇట్లాంటి ఈవెంట్స్ మేనేజ్మెంట్ తోలతో పెట్టుకొని ఇట్లాంటి అంగామాలు క్రియేట్ చేస్తూ ఏదో కేటీఆర్ కోసం అంటే పాలమూరు అనేది ఎదురు చూస్తున్నారంట ఆయన రాక కోసం ఎవరు ఎదురు చూస్తున్నా నీ ఇలాంటి అవినీతి పరులకు పాలమూరు ప్రజలు ఎప్పుడు కూడా దగ్గరికి రానియరు మిమ్మల్ని దారి చేరనియరు సో పాలమూరు ప్రజల మధ్య మేము చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు మా పాలమూరు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గొప్పగా పనిచేస్తా ఉన్నారు మా పాలమూరు ఖ్యాతిని ఈరోజు దేశ తీసుకెళ్తా ఉన్నారు పాలమూరు బిడ్డ ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా అంటే ఇతర రాష్ట్రాలలో కూడా మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా తెలంగాణలో చేస్తున్న పాలన పట్ల ఆకర్షితులు ఆ మోడల్ ఫాలో అవుతూ ఉంటే మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం సో పాలమూరు ప్రజలు మరొకసారి చెప్తా ఉన్నారు పాలమూరు ప్రజల నేతలు అమాయకులు వాళ్ళు మీలాంటి మోసగాలను నమ్మే పసక్తం మీ మోసగాలను మళ్ళొకసారి దారి కూడా చేరని అది గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అంగు ఆర్పాటాలన్నీ కూడా మీ సోషల్ మీడియాలో డాంబికాలు ప్రదర్శించుకోవడానికి తప్ప నేను ఏం లేదు పాలమూరు రోజులు మీ గురించి ఎప్పుడో మర్చిపోయారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ